కార్యక్రమం పార్టీ మీద ప్రేమతో మీరందరూ కూడా చేసినందుకు నిజంగా మీ అందరికి కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే ఉత్సాహంతో రానున్నటువంటి రోజుల్లో ఏమవ్వాలి, మన జెండానే కనిపించాలి. నిర్మోహమాటంగా చెప్తున్నా, మన జెండా మన జెండానే. కూటమి అన్నంత మాత్రాన చాలా మంది మన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అది కాదు, కరెక్ట్ కాదు. అది కూటమి అనేది ప్రభుత్వం వరకే అది. కానీ జనసేన పార్టీ జనసేన పార్టీనే, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం అంటే బీజేపీ బీజేపీనే. మనము దీన్ని ఆసరాగా చేసుకుని పెరగాలి. ఆ ప్రయత్నం చేయడం తప్పితే ఏదో కూటమిలో ఉన్నాం కాబట్టి ఆ పార్టీ ఆయనకి మంత్రి ఇచ్చేశారు కాబట్టి ఆ మంత్రి ఆయనకి ఇవ్వద్దామని కాదు. మన పనుల కోసం మీరు ఎలా తప్పితే పార్టీ జెండాను విడద్దు. నేను దయచేసి మీ అందరు చెప్పేది, మన జెండా పట్టుకుని, మన జెండా పట్టుకుని ధైర్యంగా మనకు కావాల్సిన పనులు మనం చేసుకుంటా వెళ్ళండి.
జై జనసేన.
అంతేగాని జెండాను విడిచేసి మీరు వెళ్తే అక్కడ పని జరగదు, జెండా విలువ కొడతారు. మీ అందరూ కూడా ఆ దిశగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినటువంటి నిజంగా పార్టీ అంటే పడి చచ్చిపోయేటటువంటి మహేష్కి నిజంగా పార్టీ
మహేష్ అన్న నాయకత్వం! మహేష్ అన్న నాయకత్వం! మహేష్ అన్న నాయకత్వం! మహేష్ అన్న నాయకత్వం! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
ఖచ్చితంగా
వర్ధిల్లాలి మహేష్ నాయకత్వం! వర్ధిల్లాలి మహేష్ నాయకత్వం!
మిమ్మల్ని అందరూ
వర్ధిల్లాలి మహేష్ నాయకత్వం!
అతను పడే తపన చూస్తున్నా నేను. మీరందరూ కూడా ఆ తపనని తీసుకోండి, పార్టీ కోసం ఆ కష్టపడండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజున అందరికీ రాజకీయాలు అంటే ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు లీడర్లు కాలేరు. మనకున్న 175 నియోజకవర్గాలే కదా, 175 మంది ఎమ్మెల్యేలు అవుతారు అని చెప్పేసి ఉండగా ఒక్కొక్క పార్టీకి లక్షల మంది అభిమానులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు. సో ఎవరికి వచ్చిందనేది కాదు ఇక్కడ. మనకేమవుతుందంటే ఏదో ఆడికి వెళ్ళిపోతుంది, వచ్చేస్తుంది, ఆడికి వెళ్ళిపోతుంది అనుకున్నది ఏమీ కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి ఉండే ఇంపార్టెన్స్ వాడికి ఉంటుంది పార్టీలో. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచనని కొంచెం మార్చుకోండి. పార్టీ అంటే రాజకీయం అంటే పదవే కాదు. పార్టీ అంటే రాజకీయం అంటే ఏదో ఒక పని అయితేనే కాదు. ఒక ఆశయం కోసం ఒక రాజకీయ పార్టీ ఉంటుంది. ఆ ఆశయం కోసం ఉన్నప్పుడు ఆశయంలో కొంతమంది ద్వారా పనిచేస్తుంటారు. ఇక్కడ ఎంతమంది ఉన్నాం, చైర్మన్ పదవి పాపారావు గారిని ఆశించారు. ఆయన ద్వారా ఒక ఏరియాకంతా కూడా పార్టీకి మంచి జరగాలని చెప్పేసి పదవి వస్తుంది. అట్లా ఇవాళ మనకు రాలేదనో లేదంటే ఎవరికో వచ్చిందనో అది తీసేసేయండి. అందరం కూడా జనసేన తరపున ఉన్నాం. జనసేన పార్టీ అనేది ఇవాళ రాష్ట్రంలో ఇంపార్టెన్స్ ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. ఆ ఇంపార్టెన్స్ అంటే అందరికీ ఉన్నట్టే, ఒక పవన్ కళ్యాణ్ గారు కాదు అది. పార్టీకి ఉందంటే పార్టీ ద్వారా ఆ పార్టీలో ఉన్న మనందరికీ కూడా అదే ఇంపార్టెన్స్ ఉంటుంది. అందుకని మీరు అందరూ కూడా ఆ దిశగా ఆలోచించండి. వెనక ముందు ఎవరు పని అయినా సరే అన్ని చేయటానికే మేము ఇప్పుడు ఉన్నాం. ఒక రోజు లేట్ కావచ్చు కానీ ఏదో సినిమా డైలాగ్ ఉంది కదా చిరంజీవి గారిది, పవన్ కళ్యాణ్ గారిది కదా, చిరంజీవి అనుకుంటారు. రావటం లేట్ అవ్వచ్చాయేమో కానీ పక్కా అని కదా, అవునా? ఏదన్నా కానివ్వండి, ఆ విధంగా అందరికీ మంచి జరుగుతుంది. మీరందరూ కూడా ఎవరు కూడా సంతోషంగా ఉండండి తప్పుతుంటే ఏదో జరిగిపోతుందని కించిత్తు ఏమంటాం దాన్ని నిరాశ అనేది ఎవరికి వద్దని చెప్పేసి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ మరొకసారి పట్టణ అధ్యక్షుడు రాసంశెట్టి మహేష్ కి పార్టీ తరఫున అధ్యక్షుడిగా నా తరఫున
మహేష్ నాయకత్వం, మహేష్ నాయకత్వం, మహేష్ నాయకత్వం, మహేష్ నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన,
జై హింద్.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.